రాష్ట స్థాయి ర్యాంకు సాధించడమే అంతిమ లక్ష్యమని శ్రీ మేధా జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ రాము కెమిస్ట్రీ అధ్యాపకులు అడ్వైజరీ కమిటీ సభ్యులు సంయుక్తంగా తెలిపారు ఇంటర్ ఫలితాల్లో కర్నూలు నగరంలోని శ్రీ మేధా జూనియర్ కళాశాల విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభ కనపరిచి చక్కటి ఫలితాలు సాధించి జిల్లాకి గర్వకారణంగా నిలిచారని కళాశాల ప్రిన్సిపల్ రాము పేర్కొన్నారు స్థానిక కళాశాల ప్రాంగణంలో కెమిస్ట్రీ రంగారెడ్డితో కలిసి ఆయన మీడియా సమాపేశం ఏర్పాటు చేశారు ఈ సందర్బంగా ఆయన మాట్లాడుతూ అలైఖ్య గుప్తా శేఖర్లతో పాటు ప్రతి ఒక్క విద్యార్థి ఇంటర్ ఫలితాల్లో అద్భుతమైన ఫలితాలు సాధించారని చెప్పారు అద్భుత ఫలితాలు సాధనకు కృషి చేసిన అధ్యాపక బృందాన్ని విద్యార్థులను ప్రత్యేకంగా అభినందించారు తమ ఫలితాలు విద్యార్థుల తల్లిదండ్రులకు చేర్చే అంశంలో తాము వెనకబడి ఉన్నామని చెప్పారు అతి తక్కువ ఫీజులతో నాణ్యత ప్రమాణాలతో కూడిన విద్య అందించడం తమ ప్రత్యేకత అన్నారు కార్పొరేట్కు దీటుగా రానున్న విద్యా సంవత్సరంలో రాష్ట స్థాయి ర్యాంకులే తమ అంతిమ లక్ష్యమని ఆయన స్పష్టం చేశారు అలైఖ్య ఎంపీసీ విభాగంలో వెయ్యికి తొమ్మిది వందల మార్కులు సాధించి కళాశాల టాపర్గా నిలిచింది తాను మార్పులు సాధించడానికి సహకరించిన అధ్యాపక బృందం ప్రిన్సిపాల్ కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు బ్యాంకు ఉద్యోగంలో ఉన్నతంగా రాణించాలన్నదే తన లక్ష్యమని తెలిపింది జగదీష్ గుప్తా మాట్లాడుతూ వెయ్యికి తొమ్మిది వందల నాలుగు మార్కులు సాధించానని చెప్పారు తమకు సబ్జెక్టులో తలెత్తే ప్రశ్నలకు ఎంతో ఓపికగా రెండు సార్లు అర్థమయ్యే విధిగా బోధించడం దోహదపడ్డాయని చెప్పారు ఫలితాలలో కర్నూలు లోని శ్రీ మేధా జూనియర్ కాలేజీ నందు ఆ విద్యార్థిని విద్యార్థుల అద్భుతమైన ఫలితాలు సాధించి మన కర్నూలు జిల్లాకి మంచి పేరు పేరు తెచ్చిన విద్యార్థుల యొక్క పేర్లు అలీకియా గుప్తా శేఖర్ ఇంకా ఇలాగా చాలామంది ఉన్నారు ఇలాంటి అద్భుతమైన ఫలితాలను సాధించడానికి కృషి చేసిన అధ్యాపకులకు మరియు ఈ విధంగా సాధన మంచి సాధన చేసిన వి విద్యార్థులకు విద్యార్థినులకు అభినందనలు తెలియజేస్తూ ప్రిన్సిపాల్ గారు నేను సార్ గారు తెలియజేస్తున్నాను అలాగనే మొదటి సంవత్సరంలో కూడా ఇలాంటి అద్భుతమైన ఫలితాలు సాధించినారు మంచి మార్కులతో మొదటి స్థానంలోనే నిలిచినందుకు అధ్యాపక బృందానికి మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటున్నాను ప్రిన్సిపల్ గారికి మరి అధ్యాపక బృందానికి విద్యార్థి విద్యార్థులకు ఈ సంవత్సరం ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఈ సంవత్సరమే మంచి ఫలితాలు వచ్చినవి ఈ సంవత్సరం ఒకటే కాదు గత ఏడెనిమిది సంవత్సరాల నుండి కూడా మేధా కాలేజీ మరి మంచి ఫలితాలు తీసుకొస్తుంది అయితే మాకు బయట నుండి ప్రచారం ఎక్కువ లేనందువల్ల చాలా మంది ప్రజలకు ఇంకా మేధా కాలేజ్ యొక్క శక్తి గుర్తించలేదు కాబట్టి మీరే ఆ మిత్రులకు మేము మేము కృతజ్ఞత అడిగేది ఏంటంటే మా కాలేజీలు ఇంత బాగుంది తర్వాత ఫీజులు కూడా తక్కువ ఉంటాయి వ్యక్తిగత శ్రద్ధ ఉంటుంది మంచి అనుభవం అనేటువంటి వర్గం ఉంది కాబట్టి ఇంకా ఎక్కువ రిజల్ట్స్ వచ్చి మరి కార్పొరేట్ స్థాయికి మించి స్టేట్ ర్యాంకులు తీసుకొచ్చేదానికి మేము ప్రయత్నం చేస్తాము అది ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్లో తప్పకుండా చేయగలనటువంటి ఉద్దేశంతో దేవుని కూడా మేము ప్రార్థిస్తున్నాము ఇందుకు మీ సహకారం చాలా అవసరం మీడియా సహకారం లేదే ప్రజ ప్రపంచంలో ఇప్పుడు ప్రస్తుతం ఏ కార్యం కూడా ముందు పోయడానికి హండ్రెడ్ పర్సెంట్ ముందు పోయేదానికి అవకాశం లేదు కాబట్టి మా విద్యార్థి విద్యార్థులు మరి వర్గం బాగా కృషి చేసి ఈ ఫలితాలు అందించినందుకు మేనేజ్మెంట్ ప్రిన్సిపాల్ కరెస్పాండ మేడం వీళ్ళందరూ కూడా మేనేజ్మెంట్ వారు మాకు ఎంతో సన్నిహితంగా ఉండి మా శాలరీస్ ఎటువంటి ఇబ్బంది లేకుండా సాధారణంగా ప్రైవేట్ కాలంలో శాలరీస్ ఇబ్బంది అంటున్నారు అటువంటిది ఏం లేకుండా కరెక్ట్గా మా అకౌంట్లోకి బ్యాంక్ అకౌంట్లోకి చేస్తూ మాకు ఉత్సాహాన్ని కలగజేస్తూ ప్రతి విషయంలో కూడా ఏదైనా ఉన్నట్లయితే మాకు చేదుడు వాదోడుగా ఉంటున్నారు కాబట్టి ఈ ఫలితాలు వచ్చేదానికి మేనేజ్మెంట్ కృషి అధ్యాపకర్ యొక్క కృషి విద్యార్థుని విద్యార్థులు కూడా కృషి కూడా ఉన్నది మరి మీడియా వారు కూడా ఇది గుర్తించి మమ్మల్ని ప్రోత్సహించి వచ్చే సంవత్సరంలో మేము తప్పనిసరిగా చెప్తున్నాము స్టేట్ ర్యాంకులో ఒక ర్యాంక్ మేము తప్పనిసరిగా తీసుకోవాలని చెప్తున్నాము

గుడ్ మార్నింగ్ టు వన్ నా పేరు జగదీష్ గుప్తా నేను శ్రీమీద జూనియర్ కాలేజ్లో సెకండ్ ఇయర్ చదువుతున్నాను ఈరోజు వచ్చిన ఇంటర్మీడియట్ ఫలితాల్లో నాకు వెయ్యికి తొమ్మిది వందల డెబ్బై మార్కులు వచ్చాయి తొమ్మిది వందల డెబ్బై నాలుగు మార్కులు వచ్చాయి దానికి కారణమైన ప్రిన్సిపల్ అయిన రాము సార్కు కెమిస్ట్రీ లెక్చరర్ అయిన రంగారెడ్డి సార్కు సుమన్ సార్కు నా హృదయపూర్వక ధన్యవాదాలు వాళ్ళు గీనా లేకుంటే నేను ఇన్ని మార్కులు వచ్చేవి కాదు వాళ్ళ కృషి ఫలితంగా ఎప్పుడు ఏ డౌట్ వచ్చిన వాళ్ళు ఏం లేకుండా చెప్పేవాళ్ళు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ థ్యాంక్ యూ ఎంపీసీ గ్రూప్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ నేను శ్రీమిధ జూనియర్ కాలేజీ చదువుతున్నాను నాకు సెకండ్ ఇయర్ రిజల్ట్లోన వెయ్యికి తొమ్మిది వందల ముప్పై ఆరు మార్కులు వచ్చినాయి దీనికి కారణం మా ఉపాధ్యాయులు మా ఉపాధ్యాయులు మేము ఏమో అడిగినా అన్ని అన్ని ప్రశ్నలకు సమాధానాలు అడిగినట్టుగా చెప్పినారు మాకి ఒక్కసారి కాకుండా రెండు సార్లు చెప్పి దాన్ని అర్థం చేసినారు దాని కారణంగా మాకు ఈ మార్కులు వచ్చినాయి ఈ అవకాశం ఇచ్చిన రామ్ సార్ గారికి మరియు రంగారెడ్డి సార్ గారికి మీడియా సిబ్బందికి నాయకు నమస్కారములు ఎంబీబీఎస్ ఫలితాలలో నాకు థౌజండ్కు నైన్ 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 హండ్రెడ్ ఫార్టీ ఫోర్ వచ్చాయి ఈ అవకాశం ఇచ్చిన సార్కి రంగారెడ్డి సార్కి సుమంత సార్కి కృతజ్ఞతలు తెప్పుకుంటున్నాం ఏంటి